హెచ్సియులో జరుగుతున్న దమనకాండ ఏదైతే ఉన్నదో, ప్రజాకవి అందశ్రీ అన్న ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? భూమిని అమ్ముకుంటే తల్లిని అమ్ముకున్నట్టే, దొరకు చెప్పండి, భూమిని అమ్ముకుంటే తల్లిని అమ్ముకున్నట్టే అన్నాడు. మరి మీరు revanth reddy గారి ఇంటికి పోయి కూర్చొని ఒక గంట సేపు ఇంటర్వ్యూలో పాల్గొని వచ్చింది కదా, ఈ దొరకు చెప్పు, ఈ పటేలుకు చెప్పు, తెలంగాణ అనే భూమిని అమ్ముకుంటే మన తల్లిని అమ్ముకున్నట్టే పటేలా అని చెప్పు. దానికంటే ముందుగా నిన్న ఒక పాట, అద్భుతమైన పాట,
తోడేళ్ళే ఉన్నాయన్నారో, ఆ పచ్చని అడవి తల్లి ఊపిరి ఎందుకు తీస్తుండ్రో. హైదరాబాదుకు ఊపిరితిత్తుల లాంటిది అడవి, బుల్డోజరేసుకొని కొల్లగొట్టితే క్షమించదు భూమి. ఈ కంచె గచ్చిబౌలి కన్నీరు పెట్టుతుంది, విద్యార్థి లోకమంతా అరపిడికిలు ఎత్తింది. చదువుల తల్లికి ఇచ్చిన భూమి సంతల సరుకాయే. చెట్టు సేమ పురుగు పుట్ర తల్లడిల్లుతుందో, ఆ అడవి తల్లి శాపం పెడితే కోలుకోరు మీరు. మన హైదరాబాదుకు ప్రాణం పోసే అమ్మడాడవి, ఆ భూమిని అమ్మి అభివృద్ధి అంటే నాశన కాలమిది.
ఏ మళ్ళా వినుర్రి, ఎంత అద్భుతంగా రాసిందంటే పాట.
ఓహో గుంట నక్కలు తోడేళ్ళే ఉన్నాయన్నారో, ఆ పచ్చని అడవి తల్లి ఊపిరి ఎందుకు తీస్తుండ్రో. హైదరాబాదుకు ఊపిరితిత్తుల లాంటిది అడవి, బుల్డోజరేసుకొని కొల్లగొట్టితే క్షమించదు భూమి. ఈ కంచె గచ్చిబౌలి కన్నీరు పెట్టుతుంది, విద్యార్థి లోకమంతా అరపిడికిలు ఎత్తింది. చదువుల తల్లికి ఇచ్చిన భూమి సంతల సరుకాయే. చెట్టు సేమ పురుగు పుట్ర తల్లడిల్లుతుందో, ఆ అడవి తల్లి శాపం పెడితే కోలుకోరు మీరు. మన హైదరాబాదుకు ప్రాణం పోసే అమ్మడాడవి, ఆ భూమిని అమ్మి అభివృద్ధి అంటే నాశన కాలమిది.
ఇది తెలంగాణ చైతన్యం, ఇది తెలంగాణ చైతన్యం. ఇక్కడ పాటతోటే యుద్ధం చేస్తారు, పాటతోటే బాధలు చెప్పుకుంటారు, పాటతోటే కుర్చీ ఎక్కిస్తారు, పాటతోటే ఆ కుర్చీని దించుతారు. ఇది తెలంగాణ ప్రజల చైతన్యం. కాకపోతే తెలంగాణ ప్రజలకు ఓ అమాయకత్వం ఉన్నది. ప్రమాదం వచ్చే వరకు కూడా వాళ్ళు మేలుకోరు.
ప్రమాదం వచ్చినాక ఎట్లా యుద్ధం చేయాలో వాళ్ళకు తెలుసు, కానీ ప్రమాదం రాకుండా ముందు జాగ్రత్త పడరు. తీరా ప్రమాదం వచ్చి గొంతులు పట్టుకునేదాకా వాళ్ళ అమాయకత్వం వీడరు. ఒకసారి గొంతులు పట్టుకున్నోని పీకలు ఎట్లా కొయ్యాలో వాళ్ళకు తెలుసు, కానీ గో ఇది తెలంగాణ చైతన్యం. ఇక్కడ పాటే యుద్ధం చేస్తుంది, పాటే చైతన్యాన్ని కలిగిస్తుంది, పాటే సైన్యాన్ని తయారు చేస్తుంది, ఆ పాటే యుద్ధ వాతావరణం సృష్టిస్తుంది, ఆ పాటతోటే పాలకుల గుండెల్లో గుణపాలు దించుతారు. ఇది తెలంగాణ చైతన్యం. ఎక్కడన్నా ప్రపంచంలో ఉన్నదా ఇట్లా పాటతోటే కన్నీరు పెట్టించే సంస్కృతి ఎక్కడన్నా ఉన్నదా? పాటతోటే నరనరాల్లో ఉత్తేజం రగిలించే చైతన్యం ఎక్కడన్నా ఉన్నదా? ప్రపంచంలో ఎక్కడైనా చూడుర్రి, పాటతోటే గోస చెప్తారు ఇక్కడ, పాటతోటే బాధ చెప్తారు ఇక్కడ, పాటతోటే సంతోషాన్ని చెప్తారు ఇక్కడ, పాటతోటే యుద్ధం ఎట్లా చేయాలో నేర్పిస్తారు ఇక్కడ. కాబట్టి సర్కార్ revanth reddy గారు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇక్కడ బాధలు కొత్త కాదు, యుద్ధాలు కొత్త కాదు. ఇప్పటికైనా hcyu భూములను చెరబట్టడం కంటే వదిలేసి తెలంగాణ అభివృద్ధి మీద దృష్టి సారిస్తే మంచిగుంటుంది. ఇది ఒక్కటే పాటతోటి అయిపోయింది అనుకుంటే పొరపాటు. ఈ పాట ఎంత యుద్ధం చేపిస్తుందో మునుముందు చూస్తారు. బుల్డోజర్లని వెనుకకు రాకపోతే ఈ పాట ఎంతటి చైతన్యాన్ని కలిగిస్తుందో నీకే తెలుస్తుంది.
బోరుకుంట నక్కలు తోడేళ్ళే ఉన్నాయన్నారో, ఆ పచ్చని అడవి తల్లి ఊపిరి ఎందుకు తీస్తుండ్రో. హైదరాబాదుకు ఊపిరితిత్తుల లాంటిది అడవి, బుల్డోజరేసుకొని కొల్లగొట్టితే క్షమించదు భూమి. ఈ కంచె గచ్చిపోయి కన్నీరు పెట్టుతుంది, విద్యార్థి లోకమంతా అరపిడికిలు ఎత్తింది. చదువుల తల్లికి ఇచ్చిన భూమి సంతల సరుకాయే. చెట్టు సీమ పురుగు పుట్ట తల్లడిల్లుతుందో, ఆ అడవి తల్లి శాపం పెడితే కోలుకోరు మీరు. మన హైదరాబాదుకు ప్రాణం పోసే అమ్మరాడవి, ఆ భూమిని అమ్మి అభివృద్ధి అంటే నాశన కాలమిది.
చాలామంది ఏమనుకున్నారంటే కేసీఆరే మహాదొర అనుకున్నారు. పాలకుడు ఏ పాలకుడైనా కుర్చెక్కినాక వాని విధ్వంసం ఎట్లుంటుందో వాని అడుగులను బట్టి తెలుస్తుంది. revanth reddy మహామానవతావాదిలాగా భూములే అన్న అమ్మనట్టు ఒక బిల్డప్ కొట్టిండు. తీరా చూస్తే ఒక రౌడీ భాష మాట్లాడుతున్నాడు.